ఇక నెక్స్ట్ ఆఖరి రోజు అదే తీరు. జమిలీకి పార్లమెంట్ ఆమోదం, జాయింట్ పార్లమెంట్ కమిటీకి బిల్లు. మూజువాణి ఓటుతో ఆమోదం తెలిపిన లోక్సభ రెండు బిల్లులను జేపీసీకి పంపేందుకు తీర్మానం. చివరి రోజు ఇండియా కూటమి నిరసనలు, విపక్షాలు చేసే నిరసనలతో ఉభయ సభల్లో వాయిదాల పర్వం, పార్లమెంట్ నిరవధికంగా వాయిదా. సో పార్లమెంట్ని నిరవధికంగా వాయిదా వేశారు. అంటే శీతాకాల సమావేశాలు ముగిశాయని చెప్పొచ్చు మనం. ఈ శీతాకాల సమావేశాల్లో ఈ శీతాకాల సమావేశాల్లో వీళ్ళు మొత్తం అసలు పీకింది ఏందయ్యా పార్లమెంట్లో అంటే ఏమీ లేదు, సున్నా. పార్లమెంట్లో వీళ్ళు పొడిచింది ఏంది, వీళ్ళు చేసింది ఏమైనా ఉందా అంటే సున్నా. పైపెచ్చు పార్లమెంట్ ఆవరణలో వీళ్ళు కొట్టుకుంటారు, తన్నుకుంటారు, గొడవలు పడతారు. ఇది వీళ్ళు చేసింది పార్లమెంట్లో మొత్తం. ఇది పక్కన పెడదాం, చూద్దాం. పార్లమెంట్ పార్లమెంట్ ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. నవంబర్ ఇరవై ఐదు ప్రారంభమైన పార్లమెంట్ శీతాకాల సమావేశాలు డిసెంబర్ ఇరవైతో ముగిశాయి. అంటే దాదాపుగా నెల రోజులు జరిగాయి మనకి పార్లమెంట్ సమావేశాలు. అదానీ అంశం, ambedkar పై వ్యాఖ్యలు తదితర అంశాలతో పార్లమెంట్ ఉభయ సభలు శీతాకాల సమావేశాల్లో అట్టుడికిపోయాయి. ambedkar ను హోంమంత్రి amit shah అవమానపరిచారంటూ ఇండియా కూటమి నేతలు శీతాకాల సమావేశాలను చివరి రోజు శుక్రవారం నిరసన చేపట్టారు. విపక్ష నేతలకు నిరసనగా పోటాపోటీగా ఎన్డీఏ ఎంపీలు సైతం ప్లకార్డులతో ఆందోళనకు దిగారు. దీంతో సభ్యుల తీరుపై అసహనం వ్యక్తం చేసిన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సభను నిరవధికంగా వాయిదా వేసినట్టు ప్రకటించారు. రాజ్యసభ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు మళ్ళీ ప్రారంభమైన తర్వాత జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లును జేపీసీ పంపేందుకు తీర్మానం ప్రవేశపెట్టాలని ఆయన అర్జున్ రామ్ మేఘవాల్ను జగదీప్ ధన్ఖడ్ కోరారు. ఈ తీర్మానం వాయిస్ ఓటుతో ఆమోదం పొందింది. మొత్తం మీద పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో రాజ్యసభ పనిచేసింది కేవలం నలభై మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలే. పార్లమెంటేరియన్లుగా తాము దేశ ప్రజల నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నామని వ్యాఖ్యానించారు. సమావేశాల నిరంతర అంతరాయాలు దేశ ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజలకు విశ్వాసాన్ని క్రమంగా సన్నగిల్లేలా చేస్తున్నాయని అభిప్రాయపడ్డారు. అర్థవంతమైన చర్చ జరగాలని కోరుతూ సభ నిరవధికంగా వాయిదా వేశారు. సో ఇదండి దాదాపుగా నెల రోజులు జరిగిన ఈ సమావేశాల్లో, పార్లమెంటు సమావేశాలు నెల రోజులు జరిగిన వాటిల్లో మనకి రాజ్యసభ జరిగింది కేవలం నలభై మూడు గంటల ఇరవై ఏడు నిమిషములు. అంటే కనీసం రెండు రోజులు కూడా కాదు. పూర్తి స్థాయిలో మనకి ఇరవై నాలుగు గంటలు లెక్కేసుకుంటే, పోనీ బిజినెస్ అవర్స్ కింద మనం ఎయిట్ అవర్స్ కింద లెక్కేసుకున్నా ఫైవ్ డేస్, ఎయిట్ ఫార్టీ కదా, ఫైవ్ డేస్. సో కనీసం ఎనిమిది గంటలు లెక్కేసుకున్నా మనోళ్ళు చేస్తుంది ఇది. ఇక్కడ ఈ పరిస్థితుల్లో నిజంగా ప్రజలకి ఏమన్నా ప్రజాస్వామ్యం అన్నా మన పార్లమెంట్ అన్నా ఏమన్నా విశ్వాసం ఉంటుందా? కమెంట్ చేయండి, దీని గురించి మాట్లాడదాం. ఎందుకంటే దేశం మొత్తం కూడా పార్లమెంట్ ఏమన్నా చేస్తుందా, పార్లమెంట్లో ఏమన్నా మనకి పనికొచ్చే అంశాలు వస్తాయా, ఏదన్నా బిల్లు కొత్త బిల్లు పెడతారా, దానివల్ల మనకి ఏమైనా ఉపయోగపడతబోతుందా, ఏదన్నా కొత్తగా ఒక పథకం తీసుకొచ్చి మనల్ని ఏమన్నా బాగు చేస్తారా అని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటారు పార్లమెంట్ సమావేశాలంటే ముఖ్యంగా. కానీ రెండు నెలలు దాదాపుగా జరిగిన నెల రోజుల సమావేశంలో రాజ్యసభ గట్టి గట్టిగా తిప్పికొడితే జరిగింది నలభై మూడు గంటలేనంట. ఇంకా పార్లమెంట్ కన్నా రాజ్యసభలో పెద్దోళ్ళు ఉంటారు. రాజ్యసభని మనం పెద్దల సభ అని చెప్తూ ఉంటాం. అలాంటి పెద్దల సభ నెల కాలంలో జరిగింది కేవలం నలభై మూడు గంటలంటే ఎంతటి సిగ్గుచేటిది దేశానికి. కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది అక్కడ రాజ్యసభ జరగాలంటే, పార్లమెంట్ జరగాలంటే. దేశం మొత్తం మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీరు మాత్రం అరగంటకోసారి గంటకోసారి కొట్టుకొని తన్నుకొని పార్లమెంట్ని వాయిదా వేస్తుంటారు. ఇది మన ప్రజాస్వామ్యం. మీరు రాజ్యాంగం గురించి, ambedkar గురించి కొట్లాడేది మీరు. ఎవరికైనా రాజ్యసభలో ఉన్న ఒక్కరికైనా అర్హత ఉందా ambedkar పేరైతే అర్హత మీలో? మన రాజ్యాంగం గురించి చర్చ జరగాలని మొన్నటిదాకా పట్టుబట్టారు కదా, మీలో ఒక్కరికైనా అర్హత ఉందా రాజ్యాంగం గురించి చర్చ జరగాలని పెట్టే అర్హత మీకు? రాజ్యాంగం పట్ల మీకు నిజంగా అంత ప్రేమే ఉంటే సమావేశాలు సజావుగా జరగాలని కోరుకోవాలి మీరు. ఎన్ని సంఘటనలు ఉన్నాయి మన దేశంలో. అటుపక్క నుంచి బంగ్లాదేశ్ మన మీద పడుతుంది, ఇటు పక్కన మణిపూర్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని సమస్యలు ఉన్నాయి మన దేశంలో. Petrol bill, gas bill, G S T bill, కూరగాయల బిల్లు, రై మన బియ్యం, ధాన్యం, నూనెలు ప్రతిదీ రేటు పెరుగుతూనే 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 ఉంది. కొన్ని లక్షల సమస్యలు ఉన్నాయి దేశంలో. మిమ్మల్ని రాజ్యసభకి కానీ పార్లమెంట్కి కానీ పంపించేది ఈ సమస్యల గురించి మాట్లాడతారని. నెల రోజుల సమావేశం జరిగితే మీరు జస్ట్ మాట్లాడింది నలభై మూడు గంటల. ఎంతటి సిగ్గుచేటు తెలుసా ఇది?